నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
బాగున్నారు అవినాష్ గారు?
బాగున్నాను మేడం.
అవినాష్ గారు, ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఆ మీ అనాలిసిస్ ప్రకారం ఎట్లా అండి? ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి చాలా చాలా ఎప్పుడూ ఉత్కంఠభరితంగానే ఉంటాయి. కాకపోతే ఆంధ్ర ఎలక్షన్స్ ఒకంత ఆ ఆసక్తిని అయితే ఖచ్చితంగా కలిగిస్తూ ఉంటాయి. అటు Y C P, T D P, Janasena, B J P, Congress ఇవన్నీ కూడా పోటాపోటీగా ఉన్నాయి. మరి ఏ పార్టీ రాబోతోంది అనేది according to the subject me analysis ఏంటి?
ఇప్పుడు జాతకంలో మెయిన్గా ఒక మనిషి మినిస్టర్ అవ్వాలన్నా, చీఫ్ మినిస్టర్, ఎమ్మెల్యే, మెయిన్గా మొదటి ఇల్లు చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ హౌస్ అంటే లగ్నం.
ఫస్ట్ హౌస్ లగ్నం. ఇప్పుడు మన తెలంగాణ ఎలక్షన్స్లో చూసుకుంటే మనము లగ్న బలం కేసీఆర్ గారికి ఉన్నది, కానీ అతని ఎలక్షన్ టైంలోనే హెల్త్ పాడైంది. అంటే మొదటి ఇల్లు డ్యామేజ్ అయింది, కానీ అతనికి యోగం ఉంది.
లగ్నం డ్యామేజ్ అయింది.
లగ్నం డ్యామేజ్ అయింది ఎందుకంటే హెల్త్ పాడు చేసుకున్నారు, అతనికి చెస్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. ప్రచారం అంతా కేసీఆర్ గారు చేశారు, సారీ కేటీఆర్ గారు చేశారు. యాక్చువల్గా హెల్త్ బాగుండుంటే కేసీఆర్ గారు ప్రచారం చేయాలి యాక్చువల్గా, అప్పుడు అతనే గెలిచేవాడు. లగ్న
ప్రచారం మీద బేస్ అయి ఉంటుందా మరి?
ఎలక్షన్
సబ్జెక్ట్ కి ప్రచారానికి ఏంటి సంబంధం?
ఇప్పుడు ప్రచారం అంటే అతను చేసిన పని, ఇప్పుడు కష్టపడింది, చదువుకున్నది అంతా కేసీఆర్ గారు. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది, ఎగ్జామ్లో కూర్చున్నది కేటీఆర్ గారు.
కేటీఆర్ గారా? ఓకే.
కానీ వెనకాల కేసీఆర్ గారు ఉన్నారు. యాక్చువల్గా అత అతను గెలవాలి, కానీ మెయిన్గా ప్రచారం చాలా ఇంపార్టెంట్.
రైట్.
ప్రచారంతో పాటు పని కూడా ఇంపార్టెంట్. యాక్చువల్గా టీఆర్ఎస్ పార్టీనే గెలవాలి. యాక్చువల్గా జరిగింది ఏంటంటే సార్ హెల్త్ పాడైపోవడం వల్ల కేసీఆర్ గారిది లగ్నం డ్యామేజ్ అయిపోయింది. రెండు, టీఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్ పెట్టారు.
లగ్నం అనేది ఎప్పుడు ఫిక్స్డ్ గానే ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తగా డ్యామేజ్ అవ్వడం ఏంటి? ఇప్పుడు ఆయన ఆల్రెడీ అంటే ఆయన ఆల్రెడీ సీఎం గా చేశారు కన్సిక్యూటివ్ గా టూ.
డ్యామేజ్ అవడం లగ్నం అంటే అప్పుడు అతనికి హెల్త్ హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. కరెక్ట్ ఎలక్షన్ ముందే అతనికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయి, చెస్ట్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, అతను ప్రచారం చేయలేకపోయారు. ముందంతా పార్టిషన్ జరిగేటప్పుడు అతనే ఉన్నారు లైమ్ లైట్ ముందు. తర్వాత ఫస్ట్ టైం కూడా అతనే ప్రచారం చేశారు. ఫస్ట్ టైం అతను ప్రచారం చేయలేకపోయారు హెల్త్ ప్రాబ్లం వల్ల.
ఆల్రైట్,
హెల్త్ పాడైందంటే లగ్నం డ్యామేజ్ అయినట్టే. లగ్నం అంటే హెల్తే.
రైట్.
సో ఎవ్వరు
సరే, ఇక్కడ ఎలక్షన్స్ అయిపోయాయి. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఫామ్ చేసేసింది. ఇలాగే చాలా మంది అనాలిసిస్ చేశారు. బట్ then ప్రజల ఓట్లు మాత్రం, ప్రజల తీర్పు మాత్రం వేరేలాగా వచ్చింది. బట్ ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్, ఇప్పుడు మరి సబ్జెక్ట్ ఏం చెప్తోంది, ఎలా ఎవరు రాబోతున్నారు అనేది మీరు మీరేమంటారు? What is your analysis?
మళ్ళీ సేమ్ అదే చెప్తానండి. లగ్న బలం, లగ్న లగ్న బలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
ఎవరికి ఉంది మరి లగ్న బలం?
జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు. కానీ కాలమాన పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే కరెక్ట్ ఎలక్షన్ ముందు జగన్ గారు ఫర్ ఎగ్జాంపుల్ సిక్ అయ్యారనుకోండి, అప్పుడు అతను గెలవడానికి ప్రచారం పనికి రాదు, సీట్లు తగ్గిపోతాయి, బార్డర్ దగ్గరికి వచ్చేస్తారు సీట్లు అనేది. ఇంకోటి, ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు భారతదేశానికి కుజ మహర్దశ స్టార్ట్ అవబోతుంది. ఇప్పుడు చంద్ర మహాదశ నడుస్తుంది. కుజ మహర్దశ కరెక్ట్ ఎలక్షన్స్కి వన్ మంత్ ముందు స్టార్ట్ అవుతుంది. కుజదశ అంటే హనుమంతుడు. హనుమంతుడు మెగా ఫ్యామిలీకి ఆరాధ్య దైవం. సో పవన్ కళ్యాణ్ కూడా బాగా రాణిస్తారు ఈసారి ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ తర్వాత. ఎలక్షన్ ఊపు ఇప్పుడు స్టార్ట్ అయింది. ఎందుకంటే సూర్యుడితో పాటు శని ఉన్నాడు. సూర్యుడితో పాటు శని అంటే ఇంటిగ్రిటీ విత్ పీపుల్. శని అంటే మనుషులు, సన్ అంటే ఇంటిగ్రిటీ. సో బాగా ఇప్పుడు ఊపు ఉంది, ఇంటిగ్రిటీ ఉంది.
ఓకే.
సో ఇలా ఎలక్షన్ మోడ్ స్టార్ట్ అయింది. ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ వరకు మీరు జగన్ గారి మాట, జగన్ గారి గురించే వింటారు. ఏప్రిల్ ట్వంటీ ఫైవ్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు చాలా పైకి వస్తారు. ఎందుకంటే మీకు చెప్పాను కదా, భారతదేశం కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది. భారతదేశం మొత్తానికి కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది. సో ఏప్రిల్
అలా ఎలా పవన్ కళ్యాణ్ గారికి అని ఎలా చెప్పొచ్చు? ఇప్పుడు మేబీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఇంకొక ఇంకొక పర్సన్ కూడా చాలా మంది హనుమంతుడిని కొలుస్తారు కదా, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారిని అని ఎలా చెప్తాం మనము?
అలా ఎందుకు ఎలా చెప్తున్నామంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీకి మొత్తం ఆరాధ్య దైవము హనుమంతుడు. వాళ్ళు కొలిచినంత హనుమంతుడికి వాళ్ళు ఇచ్చినంత రెస్పెక్ట్ వాళ్ళు ప్రతి దాంట్లో మీరు చూస్తూ ఉంటారు.
సో ఎవరు రెస్పెక్ట్ ఇచ్చినా వాళ్ళు మరి వచ్చి రాణించాలి కదా.
లేదు, వీళ్ళ ఫ్యామిలీలో కూడా ఇప్పుడు మీరు కొంతమంది వీళ్ళ ఫ్యామిలీలో కూడా కొంతమంది చూస్తే హనుమంతుడికి దగ్గరలో ఉంటారు వీళ్ళు. వీళ్ళు మహా
అదే అంటున్నా నేను అనేది అదే, ఇప్పుడు ఎవరు కొలిచినా కూడా అలాగే రాణించేటటువంటి పరిస్థితి ఉంటుందా అని అంటున్నాను.
లేదు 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 బాగా జన్మ జన్మల కొలవడం అనేది ఉంటదండి. ఇప్పుడు మనిషికి ఇష్టదైవం అనేది బేసిక్గా జన్మ జన్మల నుంచి ఒకటే వస్తుంది. సో ఈ ఫ్యామిలీకి కుజ ఆరాధన, కుజ ఆశీర్వాదం ఉంది ప్రతి మనిషికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జాతకం చూసుకుంటే రాహు ఉచ్చంలో ఉన్నారు, గురువు నీచంలో ఉన్నారు. చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీకి కుజుడు ఉచ్చంలో ఉన్నాడు. సో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చేది రాహుగ్రహము. రాహు అంటే ఏంటి? శనికి హయ్యర్ వేవ్ అంటే ఏంటి? చాలా కూల్గా చాలా రిలాక్స్డ్గా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే పవన్ కళ్యాణ్ గారు కు కుజుడికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒక ఊపు ఉంటుంది, అగ్రెషన్ ఉంటుంది.
అగ్రెషన్ ఉంటుందా?
అసలు మీరు చూస్తూ ఉంటారు అతని మాట్లాడేటప్పుడు ఎంత అసలు ఆ డైలాగ్స్ కానీ ఆ స్పీచ్ కానీ ఎంత వొలటైల్గా ఉంటుంది, ఎంత రౌద్రం ఉంటుంది, ఎంత ఉగ్రంగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే హనుమంతుడు ఆ కుజుడు, ప్లస్ ఇప్పుడు భారతదేశానికి కుజ మహాదశ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎలక్షన్ టగ్ ఆఫ్ వార్ చాలా దగ్గరకు వచ్చేటట్టుంది.
All right, two thousand twenty ఫోర్లో మరి ఆంధ్రప్రదేశ్లో మాత్రం గెలిచేటటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది అని అనేది మీ అనాలిసిస్.
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, జనసేనకి మంచి సీట్లు వస్తాయి, పవన్ కళ్యాణ్ గారికి మంచి పదవి కూడా వస్తుంది. అది అదండి.
మరి టీడీపీ పరిస్థితి ఏంటి?
టీడీపీ పరిస్థితి ఏంటంటే ఫ్రాంక్గా చెప్పాలంటే దాన్ని అంతేం బాగలేదు. చంద్రబాబు గారికి మీరు చూస్తున్నారు జైలు, మళ్ళీ బెయిలు, మళ్ళీ అతనికి జైలు పడే యోగం మళ్ళీ ఉంది. అతని పరిస్థితి ఏమీ బాగాలేదు. అతనిది కేసీఆర్ గారిది ఇద్దరి పరిస్థితి బాగాలేదు యాక్చువల్గా.
ఓకే,
మీరు చూసారు అతని హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది, ఇప్పుడు కేసీఆర్ గారి హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది, అతని జైలు, వీళ్ళ ఫ్యామిలీలో కూడా కేసులు జైలు నడుస్తుంది. రాశి సేమ్ కేసీఆర్ గారిది ప్లస్ అది మన చంద్రబాబు గారిది. సో వాళ్ళని అసలు మనం వాళ్ళ టైం ఇప్పుడు అంత బ్యాడ్ ఉంది కాబట్టి వద్దు. ప్రజెంట్ జగను పవన్, ఈ జగను పవన్లో కూడా మనం చూసుకుంటే ఎలక్షన్ టైంలో ఎవరి పరిస్థితి బాగుంది దాన్ని బట్టి జగన్ వచ్చేది జగనే. అది బార్డర్లో వస్తారా బాగా మెజారిటీతో వస్తారా అనేది కరెక్ట్ ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మనం డిసైడ్ అవుతాం. ఎందుకంటే కుజ మహాదశ ట్వంటీ ఫిఫ్త్కి స్టార్ట్ అవుతుంది భారతదేశానికి, ఒక మనిషికి కాదు భారతదేశానికి.
Two thousand twenty four April twenty fifth తర్వాత అంటున్నారు, two thousand twenty fifth year కాదు.
Yeah, two thousand twenty four April twenty five ఈ సంవత్సరమే April twenty fifth start అవుతుంది భారతదేశానికి కుజ మహాదశ.
Right
సో రాబోయే కుజ మహాదశ అంతా కుజుడు ఎఫెక్ట్లు ఉంటాయి, అన్ని కుజుడికి సంబంధించిన ఈవెంట్స్ జరుగుతాయి, మాంగళ్యం జరుగుతుంది, మంచి జరుగుతుంది.
రైట్
అలానే కుజుడు అంటే కొంచెం గొడవలు కాబట్టి బాగా పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి. అది
రైట్. మిమ్మల్ని కాంట్రడిక్ట్ చేస్తున్నాను అని అనుకోకండి. ఇక్కడ ఆస్ట్రాలజర్స్ కానీ లేకపోతే ఇట్లా సబ్జెక్ట్ లో ఉన్న వాళ్ళు చాలా మంది ప్రిడిక్ట్ చేసి ఉన్నారు, లైక్ టీఆర్ఎస్ఏ వస్తుంది, కేసీఆర్ వస్తున్నారు అని చెప్పి చాలా మంది ప్రిడిక్ట్ చేశారు. ఎక్కడ ఫెయిల్యూర్ వచ్చింది అని అంటే ఏం చెప్తారు?
అదే చెప్తున్నానండి, హెల్త్ వల్లనే అతను ఇప్పుడు కూడా హెల్త్ ఇంప్రూవ్ అయిపోతే రేవంత్ రెడ్డి పక్కన పడిపోయి మళ్ళీ కేసీఆర్ వచ్చేస్తాడు.
అదే హెల్త్ వల్లనే ఫెయిల్యూర్ వచ్చింది అని చెప్తున్నారు.
Because of health problem. లగ్నం గట్టిగా ఉంటే మనిషి విన్ అవుతాడు, కానీ లగ్నంని డ్యామేజ్ అయింది అక్కడ. ఫస్ట్ హౌజే అండి రూలింగ్ ఇచ్చేది. అతని హెల్త్ బాగుంటే అతనే విన్నట్టు. ఇప్పుడు కూడా యోగం అతనికే ఉంది, కానీ ఆ యోగం కాస్త ఇల్ హెల్త్గా మారింది.
రైట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ మీ అనాలిసిస్ తప్పై ఒకవేళ విన్ కాకుండా ప్రభుత్వాన్ని ఫామ్ చేయకపోతే మీరు మీ మరి మీరు ఎట్లా దీన్ని తీసుకుంటారు? Will you take your words back?
అతని C Jaganmohan Reddy గారు చాలా హెల్తీగా ఉన్నారు, అతను విన్ అవబోతున్నారు. అతనికి హెల్త్ ప్రాబ్లం వస్తే అతను ఓడిపోతారు అని నేను చెప్తున్నా.
మీరు ఇట్లా సేఫ్ ప్లే హెల్త్ ప్రాబ్లం వస్తుందని ఎవరు చెప్పగలరు?
సేఫ్ ప్లే ఆడట్లే నేను నేను
ఎవరు చెప్పలేరు కదా.
అలా కాదండి. ఇప్పుడు కేసీఆర్ గారికి ఎలక్షన్ ముందు తెలిసిపోయింది, అతను యశోద హాస్పిటల్ జాయిన్ అయ్యారు, లంగ్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అతను ప్రచారం చేయలేదు. మనం చూస్తున్నప్పుడు జగన్ గారు ప్రచారం చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఇప్పుడు అలానే అలానే ప్రచారం చేసుకుంటూ పోయి మధ్యలో ఏ ఇబ్బందులు రాకుండా హెల్త్ ప్రాబ్లం లేకుండా, మధ్యలో ఏదైనా హెల్త్ ప్రాబ్లం వస్తే సీట్లు తగ్గిపోతుంది. Max ninety nine percent Jaganmohan Reddy గారే గెలుస్తారు.
వీడియో చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఇది సేఫ్ ప్లే అని ఖచ్చితంగా అనిపిస్తుంది.
ఇది సరే అండి, మీకు ఒక మాటలో చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతున్నారు.
What Is your answer for this? ఒకవేళ గెలవకపోతే ఏం చేయమంటారు?
గెల బార్డర్లో వచ్చి గెలుస్తారు, లేదంటే మెజారిటీతో గెలుస్తారు.
అదే గెలవటం is the context కాబట్టి ఒకవేళ గెలవకపోతే ఏం చేయమంటారు? ఎట్లా అడగమంటారు మిమ్మల్ని? ఏం అడగమంటారు?
ఇప్పుడు మీరే చెప్పండి, ఇంకా నేను నేనేం చెప్తున్నా, నా దగ్గర అయితే ఆన్సర్ లేదు, నేనైతే గెలుస్తారు అని చెప్తున్నా, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా మీకు.
అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారు, అంత కాన్ఫిడెంట్ గా ఉన్నారా?
అరే నేను కాదండి, ప్రకృతి కాన్ఫిడెంట్గా ఉంది. నేను నేను నా కాన్ఫిడెన్స్ ఏమైనా జరుగుతుందా చెప్పండి? ప్రకృతి కూడా ఇప్పుడు నేను నా మీద నా బేస్ మీద చెప్పట్లేదండి, ఇది జరుగుతుంది ప్రకృతి వల్ల. ప్రకృతి అని ఆన్సర్ ఇస్తుంది, మీరు చూస్తారు.
సో సబ్జెక్ట్ బేస్ చెప్తున్నారు మీరు, రైట్.
అవును, సబ్జెక్ట్ బేస్ చెప్తున్నా.
ఇంకొక ప్రశ్న అయితే ఇప్పుడు భారతదేశానికి కుజమహర్దశ నడుస్తోంది అని చెప్తున్నారు కదా, మరి అప్పుడు అంతర్దశలు కానీ అసలు కుజమహర్దశ ఇప్పుడు భారతదేశానికి కనుక నడిస్తే ఆంధ్రప్రదేశ్కి ఏం నడుస్తోంది మరి? ఆంధ్రప్రదేశ్ భాగమే అయినప్పటికీ
భారతదేశానికి మొత్తం తీసుకుంటే నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్లో సౌత్ని రూల్ చేసేది మార్స్. మనం సౌత్ ఇండియాలో ఉన్నాం కాబట్టి మనకు కుజదశ బాగా వర్తిస్తుంది. ప్లస్ కుజుడు అనేది ఈ ఎలక్షన్లో బాగా డామినేట్ చేస్తుంది కాబట్టి నా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో మార్స్ చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు.
రైట్. అప్పుడు నార్త్ని ఏ గ్రహం రూల్ చేస్తుంది?
నార్త్ని మెర్క్యూరీ రూల్ చేస్తుంది.
ఈస్ట్
మీరు ఈస్ట్ని తీసుకుంటే సన్, వెస్ట్ని తీసుకుంటే Saturn.
sun, Saturn,
Okay, so మెర్ all ఓవర్గా మీరు తీసుకుంటే మార్సే మొత్తం. ఇంటర్నల్గా మళ్ళీ వేరేది మర్క్యూరీ. ఇప్పుడు నార్త్ ఇండియాకి వెళ్ళిపోతే మార్స్ ప్లస్ మెర్క్యూరీ ఎఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ Mars plus Mars double impact.
Mars plus Mars
ఎందుకంటే సౌత్ కుజ మహర్దశ ప్లస్ మనం సేమ్ మళ్ళీ కుజుడు డైరెక్షన్లోనే ఉన్నాం కాబట్టి మనకు డబల్ ఇంపాక్ట్. అదే నార్త్ ఇండియాకి వెళ్ళిపోతే కుజుడు plus Mercury single impact.
Mercury.
So బాగా ఎక్కువ ఇంపాక్ట్ ఉండేది ఇక్కడ కాబట్టి వైఎస్ఆర్సీపీనే గెలుస్తారు, కానీ కొంచెం బార్డర్లో గెలుస్తారు.
సో భారతదేశానికి కుజమహర్దశ నడుస్తోంది. సో మనం అంత వైడ్ గా చూస్తే పార్లమెంట్ ని మనం బేస్ చేసుకొని మాట్లాడాలి.
అవును,
అప్పుడు కుజుడు అక్కడ ఇంపాక్ట్ చూపిస్తే మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో సేమ్ కుజుడే ఎట్లా ఇంపాక్ట్ చూపిస్తాడు? ఇక్కడ అసెంబ్లీ మనం చూస్తాం కదా,
ఇక్కడ అసెంబ్లీ అయినా పార్లమెంట్ అయినా ఎలక్షన్ ఎలక్షన్. ఇక్కడ కుజుడు బాగా డబల్ ఇంపాక్ట్, అక్కడ సింగిల్ ఇంపాక్ట్. అక్కడ ఎందుకంటే మనం సౌత్లో ఉన్నాం, డబల్ ఇంపాక్ట్.
ఎట్లా డబల్ ఇంపాక్ట్? సౌత్ లో ఉన్నాం, డబల్ ఇంపాక్ట్.
అక్కడ కుజుడు ప్లస్ మర్క్యూరీ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. కుజుడు మహర్దశ, మర్క్యూరీ ఇంటర్నల్గా ఉంటుంది. సో కుజుడు ప్లస్ మర్క్యూరీ ఎక్కువ ఉంటుంది అక్కడ అది.
ఓకే,
సో ఈసారి ఏం జరుగుతుంది అంటే మోడీ గారు చాలా టాక్టికల్గా మాట్లాడడం జరుగుతుంది, దాన్ని బట్టి అతను గెలవబోతున్నారు, మోదీనే గెలవబోతున్నారు.
మోదీయే గెలుస్తున్నారు అక్కడ కూడా.
కానీ చాలా టాక్టికల్గా మాట్లాడతారు. ఇక్కడ కుజుడు డబల్ ఇంపాక్ట్ ఉంది కాబట్టి చాలా అసలు డైలాగులు వస్తాయి, మామూలు కాదు ఈసారి పేలుతుంది సార్, బాక్స్ బద్దలవుతుంది.
రైట్. అయితే కుజ మహారథ కుజుడు గురించి మాట్లాడినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అదే దేవతగా చెప్తుంటారు, మీరేంటి ఆంజనేయ?
అవును, రిలీజియస్గా సుబ్ ఆంజనేయ స్వామి అన్న సుబ్రహ్మణ్యం స్వామి అన్న ఎనర్జీ ఒకటే కుజుడిది, మీకు తెలిసింది మాంగళ్యం ఎనర్జీ. పేర్లు పది చెప్పొచ్చండి, నేను పది పేర్లు చెప్తా, బగాలముఖి కూడా చెప్తా, ఇంకో పేరు కూడా చెప్తా, ఎనర్జీ ఒకటే.
రైట్. అలాగే రిలీజియస్ పాయింట్, ఇప్పుడు ఆంజనేయ స్వామిని కొలవటమో లేకపోతే ఇంకో దేవుణ్ణి కొలవటం అనేది రిలీజియస్ పాయింట్ కదా. ఆస్ట్రాలజీకి రిలీజియస్ పాయింట్కి ఏంటి సంబంధం? ఎలా రెండింటిని మిళితం చేస్తారు మీరు?
ఇప్పుడు ఆస్ట్రాలజీకి రిలీజియస్ పాయింట్కి ఏంటంటే అంటే మన రూల్, మన జీవితం రూల్ చేసేది గ్రహాలు, గ్రహాల్ని రూల్ చేసేది దేవుడు. So it is actually a reflection of the energy. దేవుడి నుంచి ఎనర్జీ వచ్చి గ్రహాల నుంచి రిఫ్లెక్ట్ అయ్యి మనకు వస్తుంది. ఆ గ్రహాన్ని ఏం చేయలేకపోతున్నాం ఫ్రాంక్గా చెప్పాలంటే. మనము దేవుడు ఆరాధన వల్ల అక్కడ రిఫ్లెక్షన్ మారుతుంది మీకు.
సరే, ఇదంతా ఆరాధన, నేను అనేది రిలీజియస్ పాయింట్ కదా ఇది. ఇప్పుడు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ హిందువులే లేరు కదా, ముస్లిమ్స్.
మార్స్ ఎనర్జీ అనేది ముస్లిమ్స్లో ఉంటుంది, మార్స్ ఎనర్జీ క్రిస్టియన్స్లో ఉంటుంది, ప్రతి కులంలో ఉంటుంది. మార్స్ మార్స్ అంటే ఊపు, ఇంటెన్సిటీ ఎవరికైతే ఉందో, కోరిక ఎవరికైతే ఉందో అది మార్స్. ఈ ఎనర్జీ అన్నిట్లో ఉంటుంది. సో వాళ్ళందరికీ వర్తిస్తుంది.
నేను అడిగింది తప్ప మీరు వేరే ఏదో చెప్తున్నారు.
మీ
రిలీజియస్ పాయింట్ని ఎలాగా క్లబ్ చేస్తున్నారు అని అడుగుతున్నాను.
అంటే మీరు మన మళ్ళీ ఇంకోసారి కొంచెం క్లారిటీగా చెప్పగలుగుతారా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాబోతున్న అంటే చాలా ఆయన మేజర్ రోల్ ఉంటుంది ఈసారి ఎలక్షన్స్ లో ఆయన అని చెప్
మేజర్ నడుస్తుంది పవన్ కళ్యాణ్ మార్స్. మీరు చూడండి అతను ఎట్లా మాట్లాడతారు, అతను మార్స్ అని మీరే చెప్తారు. మార్స్ దశ స్టార్ట్ అవుతుంది ఇండియాకి కాబట్టి చాలా డామినెంట్ పొజిషన్ ప్లే చేస్తారు. సెంట్రల్కి వెళ్ళొచ్చు అతను,
సో ఇండియాకి స్టార్ట్ అయిన మార్స్ లోనే మార్స్ అంతర్దశ కూడా మార్సే ఉంటుంది కాబట్టి so
మార్సే వస్తుంది. twenty twenty four Mars అంతర్దశ స్టార్ట్ అయ్యి మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నంబర్ నైన్ మార్స్ ఎనర్జీ ఇంకా ఎక్కువైపోతుంది.
న్యూమరాలజీ న్యూమరాలజీ ప్రకారం
న్యూమరాలజికల్గా తీసుకుంటే చాలా ఎక్కువ ఎనర్జీ అయిపోతుంది.
రైట్ రైట్
ప్లస్ ఈ సంవత్సరం అధిపతి కూడా కుజుడు, ప్లస్ క్రోధినామ సంవత్సరం
కుజుడు ఇప్పుడు రాబోతున్నటువంటి సంవత్సరం.
కాబట్టి మీరు అంచనా వేసుకోండి ఎంత ఇంపాక్ట్ ఉండబోతుందో, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. హీరో అయితే పవన్ కళ్యాణ్ గారండి ఎలక్షన్ తర్వాత.
Right. Anyways Pawan Kalyan impact ఎక్కువ ఉంటుంది, బట్ గెలిచేది మాత్రం జగనే అని చెప్తున్నారు, అంతేనా?
అవునండి,
రైట్. లైక్ ఒకవేళ వైఎస్ఆర్సీపీ రాకపోతే తను ప్రిడిక్షన్స్ ఇవ్వటం మానుకుంటాను అని చెప్తున్నారు, అలాగే వీడియోస్ చేయడం కూడా మానుకుంటాను అని చెప్తున్నారు. Let's wait and see. అయిన తర్వాత మీతో ఒక వీడియో ఖచ్చితంగా చేస్తాను. Thank you అండి, నమస్తే.
తప్పకుండా అండి. నమస్తే.